సార్ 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 చూసారా, మనుషులు చివరిలా కనిపిస్తున్నారు.
అవి చేవలే, ఫ్లైట్ ఇంకా ఎగరలా.
ఏమైనా ఫ్లైట్ ఎక్కాలంటే అదృష్టం ఉండాలి సార్.
ఫ్లైట్ దిగాలన్నా అదృష్టం ఉండాలి.
కామెడీ సెన్స్ ఎక్కువ అనుకుంటా.
మీకు కామన్ సెన్స్ తక్కువ అనుకుంటా.
ఏమైంది సార్ వణుకుతుంది?
అదే తెలుసుకుని వస్తా.
ఏమైంది సార్?
టైర్ పంచర్ అయిందంట.
ఊరుకోండి సార్, మనం ఏమైనా రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నావా? టైర్ ఎలా పంచర్ అవుతుంది సార్?
మరి అదే ఆకాశంలో గద్దలు తిరుగుతాయి కదా, ఓ గుడ్డి గద్ద వచ్చి టైర్ గుచ్చిందంట, టైర్ పంచర్ అయింది.
అవును. మనం ఆకాశంలోనే ఉన్నాం కదా సార్, మనకేం పర్లేదు.
మరి మలేషియాలో ఆ టైర్ల మీద దిగేది, ప్లేన్ ల్యాండ్ అవటం మటాష్.
ఇది వెంకటలక్ష్మి, నువ్వు మటుకు అక్కడ ఖాళీగా ఎందుకు వచ్చి వచ్చాయి ప్రతి ఓడు కొట్టేస్తా.
నన్ను డిస్టర్బ్ చేయకు. ఈ రోజు మా నాన్నగారు వర్ధంతి.
ఇది కావా వర్ధంతి అంటే ఏంటి?
నేను చెప్తా. పుట్టినరోజు బావా.
ఓహో, ఏం లక్ష్మి ముందు చెప్తే కేక్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళంగా.
వర్ధంతి అంటే ఏంట్రా?
పుట్టినరోజు, బర్త్డే.
వర్ధంతి అంటే దినంరా, దినంరా, దినంరా.
అయ్యా
ఎదవా.
నమస్కారం బా.
ఏ చిట్టిబాబు, రాత్రి ఎవరు అమ్మాయితో ఆటోలో వెళ్ళటం చూశాను, ఎక్కడ దాకా వెళ్ళావేటి?
ముద్దులు దాకానే. ఈ వేళ నువ్వు వస్తావేటి?
హలో, నేను మోహన్ రావును బాబు.
ఎవరది? చీర కట్టుకున్నారు.
ఏం చలపతి గారు బాగున్నారా?
నేనెందుకు బాగుంటాను, బట్టలు లేకపోతే నువ్వే బాగుంటావు. ఎక్కడికంటే కుగ్గారు పుట్టరాజు గారిని వేసి బయలుదేరారు. హెల్మెట్ మన అమ్మాయి పెట్టుకోవడం ఏంటి? ఆడు కదా పెట్టుకోవాలి.
కిట్టారావుకి ఏమవదు, నువ్వు కంగారు పడకు, నేనున్నాగా.
ఆ మొక్క చేతులు చెప్పాలా?
నువ్వు అలా అనకు, ఆడు కాళ్ళేసేయగలడు.
అది నైట్ కదా.
రాత్రులు అర్ధరాత్రులు లేటుగా వచ్చిన నన్ను నిద్ర లేపకుండా పెరట్లో పడుకునేవాడు రా దేవుడు.
లోపల ఉంటా కాబట్టి.
వీటినే జెల్లీ ఫిష్ అంటారు, తినడానికి పనికిరావు. కావాలంటే మీ వారికి పెట్టచ్చు.
ఇలా కౌగిలించుకుంటే ఎవడాడు పని మొదలకుండానే చప్పుళ్ళు అవుతున్నాయేంటి?
పులి బిడ్డ, పులి బిడ్డ మనం.
పులి మీ ఇంటికి వచ్చిందా, మీ అమ్మాయి ఇంటికి వెళ్ళిందా?
చదువుకున్నాడు కొడితే కానీ అర్థం కాలేదు నా కొడుక్కి.
నేను చదువుకోలేదు. తీరమండి.
కొడితే కానీ తీయలేదు. రెండు గంటలు టైం వేస్ట్ అయింది కదరా.
రెండు గంటలు నువ్వేం పీకావు?
పెళ్లి కూతుర్ని పిలిపించమంటావా?
పిలిపించమంటావు బాబా, అందుకే వచ్చింది. పిలిపించి పిలిపించి.
అమ్మాయిని ఒకసారి పిలిపించండి.
కూర్చోండి, పిల్ల తండ్రి నేను ఉన్నానుగా, పిలుస్తాను. అమ్మా, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
బావా, పెళ్లి కూతురు నిన్ను చూసావా?
నువ్వు చూడలేదా?
లేదు, వచ్చి శర్మని చెడిపోయినట్టుంది కానీ పిల్ల కనపడలా.
మా వాడు అమ్మాయిని సరిగ్గా చూడలేదంట, మళ్ళీ ఒకసారి రమ్మంటారా?
అట్టాగా అమ్మా, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపుతేగా.
లేబా వెళ్ళిపోదాం.
తప్పురా.
తప్పేంటండి? ఇందాక చీర కనపడింది, ఇప్పుడు అసలు ఏమి కనపడలా. ఏమి చూడకుండా పెళ్లి చేసుకుంటావా?
పిల్లకి కొంచెం సిగ్గెక్కువ, తుర్రుమంటది, అందుకే మెరుపు తీగని పేరు పెట్టిన.
మీరు ఏ పేరు పెట్టుకుంటే మాకెందుకండి? పెళ్లి చూపులు అన్న తర్వాత ఆ పిల్ల ఎదురుగా కూర్చొని నేను కూర్చొని లుక్సు లుక్సు మార్చుకొని మాట్లాడుకోవాలి కదా. అసలు మేము పెళ్లి చూపులకు వచ్చావా, వంద మీటర్ల పరుగు పందెం చుట్టానికి వచ్చావా?
రేయ్ బ్రహ్మం, అరవకు. ఒకసారి అమ్మాయిని నిదానంగా రమ్మనండి.
దాన్నేం భాగ్యం. అట్టాగే అమ్మా మెరుపు తీగ, రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు.
రామ్ బ్రహ్మ వచ్చినాడు, పెళ్లి కొడుకు చచ్చినాడు, బంధువులంతా చచ్చినారు అని ఓ దీర్ఘాలు తీసి ప్రాణాలు తోడేస్తున్నావు కదా. ఆ పెళ్లి కూతురిని ఒకసారి చూపిస్తావు.
అమ్మాయిని కాస్త కాఫీ తీసుకురమ్మని చెప్పండి.
అట్టాగా?
అట్టాగే.
కాఫీ తీసుకురా అమ్మా మెరుపు తీగ.
కాఫీ.
నాకు అలవాట్లేదమ్మా.
కాఫీ. Welcome. కాలిందా?